ఎల్బీ నగర్ వైన్ షాప్లో ప్రవీణ్ గారు అయితే 2 బడ్వైజర్లు, ట్విన్ జిన్ను, రమ్ము, వోడ్కా తాగుతున్నాడా? ఎంత తాగుబోతే అయినా సరే అవన్నీ తాగడు. నిజమే కదా?
ఒక్కడే తాగుతున్నాడా? ఒక్కడే తాగేస్తాడా?
ఒక్కడేదా? 2 జిన్లాట, 2 బడ్వైజర్లాట, 2 రమ్ బాటిల్లాట. ఎంత తాగుబోతుడైనా గింత కలగలిపి తాగుతాడా? ఏ తాగుబోతుడైనా ఒకటి బీరు తాగితే బీరే తాగుతాడు, లేకపోతే వైన్ తాగితే వైనే తాగుతాడు, లేకపోతే అదేంటిది బ్రాండీ తాగితే బ్రాండీ తాగుతాడు. ఇన్ని కలుపుకొని తాగిండి అన్నట్టు సృష్టిస్తే మళ్ళా ఆయన 24వ తారీఖు ఇక్కడి నుంచి బయలుదేరినట్టు ఇక్కడ ఎల్బీ నగర్లో ఉన్న అదేదో వైన్ షాప్కు పోయినట్టు చెప్తున్నాడు. నిన్న ఎవడొచ్చిండో ఎప్పటి ఈ రోజు పోతే, ఒకవేళ మనము దీనిలో ఆపరేషన్ లాగా పోయి ఒక సీక్రెట్ ఆపరేషన్ లాగా ఒక 2 బీర్లు కొనుక్కొని వచ్చో 2 రోజుల తర్వాత పోతే మొన్న Chiluka Praveen అన్నట్టు అయినా వచ్చిండు అని అడిగితే ఎవరు ఆ Chiluka Praveen అని అడుగుతాడు అడగడా? మళ్ళా ఫుల్ మాస్కు, హెల్మెటు, ఏమాత్రం ముఖం కనబడకుండా ఫుల్ కవర్ చేసి ఉన్నాడు. కానీ ఆయనను పగడాల ప్రవీణ్ అని గుర్తుపట్టినట ఆ వైన్ షాప్లో మందిచ్చేట ఆయన. చూడండి ఎంత మంచి కథలు వీళ్ళు. కాబట్టి ఈ అనుమానాలన్నీ ఇంకా ప్రజల్లో ఉన్నాయి, చాలామందిలో ఉన్నాయి, మీడియా వ్యక్తుల్లో ఉన్నాయి, రాజకీయ నాయకుల్లో ఉన్నాయి, మానవతావాదుల్లో ఉన్నాయి, హిందువుల్లో కూడా ఉన్నది. పాపం అంత దారుణంగా చంపేసిన ఆ వ్యక్తిని అని హిందువుల్లో కూడా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ తీర్చవలసిందే. 2 బడ్వైజర్లు, ట్విన్ను, జిన్ను, రమ్ము ఇవన్నీ కలిపి తాగుతాడా? చెప్తే కనీసం మనిషి మీద ఎంత విద్వేషం ఉన్నా, ఎంత కోపం ఉన్నా మరి గింత నిందలేయడం అయితే ఇది అప్రజాస్వామికం. ఇది అసలు ఏమాత్రం మానవత్వం అనిపించుకోదు ఇది.